హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే టీ టైమ్ స్నాక్ అండి. Tasty and crispy namkeen snack అండి. దీన్ని ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ వేలో నేను ఇప్పుడు చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలండి. మైదా పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాము వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. దీన్ని ఒకసారి ఈ పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి వాటర్ వేయకముందు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి ఇలా అంతా కలిసిపోయేలాగా వాము సాల్ట్ మంచిగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. పిండిని మంచిగా గట్టిగానే కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకు చపాతీ చేసుకోవడం కొంచెం కష్టం అయిపోతుంది, అందుకే గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా ఒక స్లరీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని దీన్ని మంచిగా మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఎంత సాధ్యమైతే అంత పల్చగా రోల్ చేసుకోండి. మైదా కదండి, మంచిగానే సాగుతుంది. మనము ఈజీగానే దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంత పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి స్నాక్స్. అండి. ఇలాగా మనకు సాధ్యమైనంత పల్చగా దీన్ని రోల్ చేసేసుకోవాలి. కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్లరీని ఒక చపాతీపై ఇలా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. బాగా అంత మనకి కలిసేలాగా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఇంకో చపాతీని దీనిపైన పెట్టేసుకోవాలి. పైన మంచిగా నీట్గా అమర్చుకోవాలి. ఇలానే అన్నీ కూడా మనం మంచిగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మొత్తం పైన స్లరీ పెట్టేసి మంచిగా అతికేలాగా వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి అదే పిండిని ఇలా మనం స్ప్రెడ్ చేసుకుంటూ వన్ సైడ్ ఫోల్డ్ చేసేయాలి. ఇప్పుడు దీనిపైన కూడా మళ్ళీ పిండి అప్లై చేసుకోవాలండి. ఇంకో వైపు కూడా ఇలాగే మనం ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి అప్లై చేసుకొని పైనుంచి కిందకి ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి.
కొంచెం ఓపిక ఉంటే చాలండి, మనం ఇంట్లోనే ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టీ టైంలో తీసుకుంటే అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇట్లా త్రీ స్టెప్స్ లాగా వచ్చేలాగా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మంచిగా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఫోర్ సైడ్స్ కూడా మంచిగా సమానంగా అనుకుంటూ మనం రోల్ చేసుకోవాలండి దీన్ని. ముద్దకి కింద పైన కొంచెం అలా పిండి స్ప్రెడ్ చేస్తూ పిండి చల్లుకుంటూ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా ఈజీగానే రోల్ అవుతుంది మనకి ఇది. చూడండి, ఇలా వన్ ఇంచ్ మందంతో మనం రోల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈక్వల్ పార్ట్స్ కింద డివై కట్ చేసుకోవాలండి. చూడండి, ముందు ఇలాగా త్రీ లైన్స్ కింద కట్ చేసుకొని తర్వాత చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. మీ దగ్గర పిజ్జా కటర్ ఉంటే ఇంకా ఈజీ అయిపోతుందండి, ఒకేసారి అన్నీ కట్ చేసేసుకోవచ్చు ఈక్వల్ సైజ్లో. నా దగ్గర పిజ్జా కటర్ లేదు, అందుకే నేను నైఫ్తో కట్ చేస్తున్నాను. అలాగే అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది వన్ బై వన్ అలా ఒక సిక్స్ టు సెవెన్ వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే లోపల దాకా వేగుతాయి, మంచిగా మనకి క్రిస్పీగా వస్తాయి స్నాక్స్. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూ చూసేయండి. టేస్ట్ కూడా సేమ్ బయట కొన్నట్టుగానే వచ్చేసాయండి. ఇవి చాలా బాగున్నాయి. త్రీ మంత్స్ పాటు మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టీలో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి టేస్ట్. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఈ స్నాక్స్ని నమ్కిని చేసేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు నా వంటలు మీకు తర్వాత నోటిఫికేషన్స్గా వచ్చేస్తాయి. వీడియో చివరిదాకా చూసినందుకు thank you.